హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొంచెం సంక్లిష్టమైనటువంటిది, కానీ కరెంట్ పొలిటికల్ అఫైర్స్ని పరిశీలిస్తున్న వారికి కొద్దిపాటి ఎక్సర్సైజ్తో, మెంటల్ ఎక్సర్సైజ్తో, సైకలాజికల్ ఎక్సర్సైజ్తో ఇది అర్థమయ్యే విషయమే. ఎంత కాంప్లెక్సివ్ అయినా పరిశీలిస్తే అర్థమయ్యేటటువంటి విషయమే, ఎందుకంటే లైవ్ డెమో ఉంది గనుక. అటువంటి విషయాన్ని నేను మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా, మీదైన విశ్లేషణ మీరు చేసుకోవాల్సిందిగా అర్థిస్తున్నాను, వివరిస్తున్నాను. ఒకప్పుడు ప్రపంచ దేశాల్లో, ఐరాస సభ్య దేశాలన్నింటిలో, ఆయా దేశాల నిఘా సంస్థల్లో చాలామందిని లోబర్చుకొని ప్రలోభపరిచో ప్రభావపరిచో, ఎక్కువగా ప్రలోభపరిచే వాళ్ళని పైకి తెచ్చి, ఎవరైతే ఆయా దేశాల్లో తమ దేశం పట్ల భక్తి నిజాయితీ ఉన్న వాళ్ళు, హ్యుమా హ్యుమానిటీ గ్రౌండ్స్ ఉన్నాయో, ఎవరికి ధర్మం పట్ల ఆసక్తి ఉందో అలాంటి వాళ్ళందరినీ వేధించి ఐసోలేట్ చేసి, ఆ కెరియర్లో అణగదొక్కేసి ఇంటికి పంపించేసి, అల్టిమేట్గా నకిలీ కణిక గూఢచార వలయం, డ్రామోజీ యొక్క వంశ పారంపర్య గూఢచర్య వలయం బలపడి ప్రపంచ దేశాలన్నింటిలోనూ గ్రిప్ కలిగి ఉండింది. అది ఒక వర్గమైతే, మరొకటి ఒంటరి భారత్. ఇందిరైతే ఆ విషయంలో మరింత వేధింపబడి ఐసోలేట్ అయ్యి పెనుగులాడి ప్రాణాలు కోల్పోయింది. అలాగా అప్పుడు గూఢ అంతర్జాతీయంగా గూఢచర్యంలో రెండు వర్గాలు ఉన్నట్టే. ఒకటి నకిలీ కణిక వర్గం, రెండోది ఒంటరిదైనటువంటి భారత్, ఐసోలేట్ భారత్. కానీ లొంగిపోలా కాబట్టే పెనుగులాట కొనసాగింది. అది ఈశ్వరేచ్ఛ అయ్యి పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి నరసింహారావు ప్రధానిగా ఉండగా ఈశ్వర ప్రేరితమయ్యి నాలాంటి ఓ చిటి, ఓ ఎలుక, ఒక చిన్న కీటకం లాంటి దాన్ని, చిన్న ఒక just I'm a weapon, I'm a tool in the hands of God. ఆయన ప్రేరేపించగా నేను ఏ తీసుకొని వెళ్ళి ఇదిగో వీడు అసలైనటువంటి గూఢచార ఏజెంట్ భారత్కు సంబంధించి అన్నాను. దాన్ని తవ్వితే వాడు ఏజెంట్ కాదు, అందరికీ వాడే agency, including C I A, Israel, Britain, Pak and China, Japan, Germany, all the countries which were listed in U N, United Nations. ఐరాసాలో register అయిన అన్ని దేశాల్లో వీడిదే గ్రిప్. ఎందుకంటే ప్రపంచానికి తెలియని ఇంటర్నెట్, ఈమెయిల్, ఆ గుట్టు వీడి చేతిలో ఉంది. ప్రతి దేశం నుండి ఆయా దేశాలు సొంతంగా సెటిలైట్స్ ప్రయోగించుకోలేక వేరే దేశాల దగ్గర లీజుకి తమ సెటిలైట్స్ పంపించుకుంటుంటే అన్నింటిలో వీడిదైన ఫ్రీక్వెన్సీతో వీడి చిప్స్ పెట్టుకొని వీడి యొక్క ఇంటర్నెట్ వలయం ఒకటి నిర్మించుకొని అది ఎవ్వడూ తెలుసుకోలేడని విర్రవీగుతూ చిటికెన వేలు మీద భూగోళాన్ని తిప్పుతున్నాను, ఎలాంటి దేశమైనా లీచెన్స్టైన్లు అవనియండి, ఏవి అవనియండి, తను ఇలా అంటే కింద పడతాయి, ఎంత సెలబ్రిటీల జీవితాలైన సుడిగుండాలు, తను ఇలా అంటే ఈ వే ఈనాటి సెలబ్రిటీని మర్నాడు ఫుట్పాత్ మీద బిచ్చగాడై ఉంటాడు అన్న మనోవికారంతో పెర్వర్షన్తో విర్రవీగిపోయినవాడు. ఆ పెర్వర్షను తమకెంత చేదు అనుభవాలను ఇచ్చిందో అందులో ఈనాడులో పనిచేసి తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి సోషల్ మీడియాలో ఆ నిజాలు చెబుతున్న ఎందరో సీనియర్ జర్నలిస్టుల్ని మీరు అడిగి చూడండి, ఇది సత్యమో కాదో మీకు తెలుస్తుంది. కాబట్టి వాడి వలయం పట్టుబడ్డాక ఇప్పుడు అంతర్జాతీయంగా రెండు చీలికలు ఉన్నాయి, రెండు వర్గాలు ఉన్నాయి. ఒకప్పుడు ఏదైతే ఐరాసలో లిస్ట్ అయినటువంటి అన్ని దేశాల్లో ఆయా నిఘా సంస్థల్లో తనదే గ్రిప్పించుకొని అలాంటివన్నీ ఒక వర్గం, అది నకిలీ కణిక వర్గం, నెంబర్ పది వర్గం అని పేరు పెట్టాం మేము. ఇక అన్ని దేశాల్లో అంతకుముందు అణగదొక్కబడి వేధింపబడి ఇంకా జీవించి ఉన్న వాళ్లతో కలిసి వాళ్ళకి ధర్మం పట్ల అనురక్తి, దేశం పట్ల తమ దేశం పట్ల భక్తి, మానవ జాతి మీద ప్రేమ ఉన్న వాళ్ళందరినీ కలగలుపుకొని పీవీజీ కూడాను ఒక వలయాన్ని నిర్మించారు. దాన్నే నేను నంబర్ ఐదు వర్గం అని చెప్తూ ఉంటాను. ఈ రెండు వర్గాల మధ్య మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని మహాభారతం మా టీవీలో ప్రసారం చేయబడింది. కథ వ్యాస భారతాన్ని కొంత అనుసరించి ఉంటుంది, కానీ కథనం మాత్రం చాలా డిఫరెంట్గా ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుందని నేను మీకు ఇంతకు ముందు కూడా విజ్ఞాపన చేశాను. కాబట్టి ఈ రెండు వర్గాలు, ఒకటి నెంబర్ పది డ్రామోజీ వంశపారంపర్యంగా నిర్మించుకున్న సిఐఏలు, ఐఎస్ఐలు, మొసాదులు, ఎం ఫైవ్లు, మెస్లు అన్నిటితో కలిపి ఉన్నటువంటిది. మరొకటి ఒకప్పుడు ఒంటరి అయినటువంటి భారత్కి ఇప్పుడు సన్నిహిత మిత్రులైనటువంటి అన్ని దేశాల్లో ఉన్న నిజాయితీపరులైన గూఢచారులతో కూడిన వలయం. దానికి ఒకే ఒక్క అవుట్లైట్, అది నేనే. కాబట్టి ఆ పీవీజీ వర్గం యొక్క వ్యూహాలని కానీ దాని రిజల్ట్స్ని కానీ కర్మఫలాన్ని డ్రామోజీ వర్గం ఎలా అనుభవిస్తూ ఉందో అది కలగాపులగం అయిపోయి కనిపించకుండా ఉంటుంది. దాన్ని శాఖా సంక్రమణ న్యాయం అన్నట్టు, గుబురులో దాగిన పిట్టని గురువు చూపిస్తే మనము చూడగలిగినట్టు, అదేవిధంగా నేను అందరికీ నా ఈ వీడియోల ద్వారా Amma odi Matha Ananthananda అన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎక్స్పోజ్ చేస్తున్నాను. గతంలో అమ్మ ఒడి బ్లాగ్ ద్వారా రాశాను. ఫేస్బుక్లో కూడా Amma odi Matha Ananthananda అన్న పేజీలో టెక్స్ట్ పోస్టులుగా, అప్పటికి వీడియోలు చేయడం నాకు అంతగా రాదు, అంచేత అవి టెక్స్ట్ పోస్టులుగా ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ని అక్కడ వివరించాను. వాటినే మళ్ళీ యూట్యూబ్లో కూడా కవర్ చేశాను, మీరు పరిశీలించి చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మీకు ఇప్పుడు నేను అప్పీల్ చేస్తున్నా, నా అంచనా ప్రకారం జరగబోయే, జరిగి తీరగలదు అనే అనుకుంటున్నాను. అలాంటి ఒక విభ్రమం కొలిపే అంశాన్ని చెప్తానండి. ఇప్పుడు రాహుల్ గాంధీ ట్యాంపరింగ్ని చీల్చి చెండాడుతున్నాడు కదా, పాయింట్ బై పాయింట్ నిరూపిస్తున్నాడు కదా. ఆ విషయమై జగన్ ముందడుగు వేయట్ల, గమ్మున కూర్చున్నాడు. ఇంకా జగన్ అనుచరులు కూడాను రాహుల్ గాంధీకి సపోర్ట్ ఇవ్వగలరో లేదో నాకైతే డౌటే. ఎందుకంటే అతడికి ఆ జగన్కి మోడీ మీద ఏమన్నా ఆశలు మోహాలు ఉన్నాయేమో, ఈసారి అవకాశం తనకిస్తారని ట్యాంపర్ మీద. అలాంటివి ఉంటే మానుకోమని జగన్ని కూడా హెచ్చరించాను, మరోసారి హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఎన్ని బ్లూ యాప్లు పెట్టుకున్నా డైరెక్ట్గా ట్యాంపర్ని ఎదుర్కొంటేనే అతడికి భవిష్యత్తు ఉంటుందని మరోమారు హెచ్చరిస్తున్నాను. ఈ నేపథ్యంలో ఇప్పుడు ట్యాంపరింగ్ మీద గనక జగన్ కూడా కోరస్ కలిపి ఖయ్యమంటే ప్రజలందరి దృష్టి దాని మీదనే ఉంటుంది. కాబట్టి అప్పుడు మోడీ ఆడబోయే డ్రామా ఏంటో చెప్పమంటారా? మరోసారి పాకిస్తాన్, ఈసారి పెహల్గాం మీద కాకపోతే సెకండ్ గ్రా సెకండ్ విలేజ్, అది ఫస్ట్ విలేజ్ అయితే ఈసారి సెకండ్ విలేజ్ మీద, దూసరా గావ్ మీద దాడి చేస్తుంది. ఈసారి మోడీ ఆపరేషన్ సింధూర్ స్థానే ఆపరేషన్ కాజల్లో, ఆపరేషన్ మెహందీనో మరో మోసం మొదలెడతారు. ఇద్దరు డ్యూయల్ మోసం, డ్యూయట్ పాడతారు, పాకిస్తాన్ మరియు మోడీ కలిసి, ఐఎస్ఐ మరియు ఆర్ఎస్ఎస్ కలిసి. తాము ఇది చేస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తమకి వీలుగా ఉండేటట్టు పాకిస్తాన్ తమ మీద దాడి చేస్తుంది. మొత్తం ప్రజల దృష్టి అటువైపు మళ్లించి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకొని ఇక్కడ గడ్డు సమస్య నుండి బయటపడతాడు మోడీ. కానీ ఇదే మోడీ, ఇదే ఆర్ ఇదే మోడీ ఏ పార్టీలో ఉన్నాడో ఆ భాజపా అండ్ ఆర్ఎస్ఎస్ ఇందిరన్ అనేవాళ్ళు పాక్ బూచిని చూపిస్తోంది. తన ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకోవడానికి పాక్ బూచిని చూపిస్తుంది. నిజానికి పాక్ అప్పుడు బూచి కాదు, అది నిజంగానే రాక్షసి. శాస్త్రిజీ మరణం సాక్షిగా, అలాగే బంగ్లాదేశ్ ఆవిర్భావం సాక్షిగా పాక్ మీద యుద్ధం శాస్త్రిజీ గెలిచాడు, చేశాడు, గెలిచాడు, హత్య చేయబడ్డాడు. ఇందిరా యుద్ధం చేసింది, గెలిచింది, చివరికి ఆమె హత్య చేయబడింది.
బంగ్లాదేశ్ ఆవిర్భావం తర్వాతే పాకిస్తాన్ పైముఖంగా పెట్టుకుని భారత్ని గెలవలేము, భారత్ సైనికుల గుండెల్లో దమ్మెక్కువ కాబట్టి నాటు తుపాకులతో నాటు ఆయుధాలతో సిఐఏ చైనాలు సప్లై చేసిన ఆయుధాలని కూడా తుత్తునియలు చేయగలరు అనుకున్న తర్వాతే పాకిస్తాన్ నెపాన పంజాబ్ ఖలిస్తాన్ ఉద్యమాలు ఇవన్నీ కూడాను బంగ్లాదేశ్ ఆవిర్భావం తర్వాతే. మీకు కనెక్షన్ అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే స్పైంగ్లో మీరు ఇప్పుడు అవగాహన పెంచుకొని ఉన్నారు కాబట్టి. అలాగే ఆ మహారాష్ట్రలో షిరిడి అన్న నెపాన రంగడి స్థానే ఆ సాయిని, సాయిబుని, మాంసం తిన్నవాణ్ణి, మసీదులో నివసించిన వాణ్ణి, అసలు వ్యాసుణ్ణి దాటి శంకరుణ్ణి దాటి ఆ సాయిబే గురువు. గురు పూర్ణిమ వచ్చిందంటే ఈ కుక్కలు ఎంత హడావుడి చేస్తాయో. మసీదులో నివసించిన వాడు, సబ్కా మాలిక్ ఏక్ హై అల్లా అన్నవాడు, అతడికి భక్తులైన వాళ్ళు అల్లాహ్ భక్తుడవుతారు. ఎందుకంటే రామ భక్తుడైన ఆంజనేయులకు భక్తుడు భక్తులమైతే మనం హిందువులం, కాకపోతే బొందుగాళ్ళం. సాయిబు భక్తులందరూ బొందుగాళ్లే, they are not Hindus. ఈ గొడవ మొదలైనప్పుడు హిందువులు హోంకరించారు, సాయిని దేవుడు కాదని హిందువుల్లో చీలిక తేకండి, అసలు సాయిబుని పూజించే వాళ్ళు అల్లాహ్ భక్తులు, బంధువులు, ఇంకా హిందువుల్లో చీలికేంటి, ఆల్రెడీ వాళ్ళు చీలిపోయే ఉన్నారు. ఈ మోసాలన్నీ బంగ్లా ఆవిర్భావం తర్వాత, పాకిస్తాన్ మీద ఇండియా గెలుపు తర్వాత, ఇందిర దమ్ముకి దడుచుకున్న తర్వాత మొదలుపెట్టినవి. అందుకే పీవీజీకి డ్రామోజీగడి పిలక, నెట్, ఇంటర్నెట్ గుట్టు, మెయిళ్ళు రట్టయ్యాక అప్పుడు ఆల్రెడీ వాళ్ళు మొదలుపెట్టింది మేధో ఆట. మెంటల్గా మానసిక తంత్రాలతో ప్రజా దృక్పథాన్ని ప్రభావపరిచి హిందువుల్ని బొందుగాళ్ళు చేశారు కాబట్టి అందుకే మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం అని దీనికి పేరు పెట్టి వాడు కుట్రలు చేస్తారు, వెనక నుండి వెన్నుపోట్లు పొడుస్తారు. చంబాగాడు గనక మామ ఎన్టీఆర్కి పొడిచినట్టు. మేము అలా చేయం, చెప్పి తంతామని ప్రకటించే యుద్ధం మొదలుపెట్టాము. ఇక్కడ ఈ మోడీ అన్నవాడు పాక్ బూచిని కాదు, పాక్తో కలిసి యుగళ గీతం జంట డాన్స్ చేస్తాడు. కానీ ఇందిరైతే ఆ రోజు పాక్ బూచిని చూపడం కాదు, బాక్ పాక్తో పోరాడవలసే వచ్చింది. ఇది ఎలాంటిదంటే మేము ఫిజిక్స్లో మ్యాథ్స్లో చెప్తాం పారాబొలా అని. దాని శీర్షం వర్టెక్స్, దానికి ఉన్న బిందు నిరూపకాలు ఎక్స్ నిరూపకమైన వై నిరూపకమైన ఎక్స్ why coordinates ఒకటే ఉంటాయి. కానీ ఎక్స్ట్రీమిటీస్కి వచ్చేసరికి సంఖ్య సమానంగానే ఉంటుంది, ఎక్స్ కోఆర్డినేట్ అయినా why coordinate అయినా. కానీ వై కోఆర్డినేట్స్లోనో లేదా ఎక్స్ కోఆర్డినేట్స్లోనో కాంజుగేట్ సైన్స్ ఉంటాయి. అంటే ఒకదానికి ప్లస్ ఉంటే ఇంకో దానికి మైనస్ ఉంటుంది.
అలా ఎక్స్ట్రీమిటీస్ డిఫర్ అయ్యే కనిపిస్తాయి, వర్టెక్స్ మాత్రం సేమ్గానే ఉంటుంది. అలాగే ఇందిరా వర్సెస్ పాకిస్తాన్ బూచి విషయంలో Indira and Modi parabola vertex లాగా ఒకలాగే కనిపిస్తారు. కానీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్తే ఇందిర దేశభక్తి, ఇందిర నిజంగా పాక్ మీద పోరాడిన తనం, అలాగే మోడీ మోసం, పాక్తో కలిసి జంట మోసగాళ్ల నిర్వాకం స్పష్టంగానే కనిపిస్తుంది. పరిశీలించుకోవలసిందిగా. ఎందుకంటే వందేళ్లైనా ఆర్ఎస్ఎస్ హిందువుల్లో కులగజ్జిని నిర్మూలించలేదు సరికదా, శిఖరాల ఎత్తుకు పెంచిందే. ఆ కర్మ నిర్వాకాన్ని నిరూపణగా చూపిస్తూ మరి నేను ఈ వీడియో మీకు సమర్పిస్తున్నానండి. It is fact. పరిశీలించవలసిందిగా ప్రియ పుత్రి పుత్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే, చర్చనీయాంశం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.